హాయ్ అండి, ఇది చూస్తున్నారు కదా, చూడండి, ఇవి మన స్వీట్ షాపుల్లో దొరికే పచ్చిపప్పు, ఉప్పు కారం పచ్చిపప్పు వేయించి చేసిన ఫ్రై స్నాక్స్ లాగా బాగా పనికొస్తాయండి. ఇవి స్టోరేజ్ చేసి పెట్టుకోవచ్చు. వచ్చే వర్షాకాలం కాబట్టి బాగా స్నాక్స్ బాగా వేడి వేడిగా స్నాక్స్ లాగా తినడానికి బాగా పనికొస్తాయి. మనం టీవీ చూసేటప్పుడు కానీ టైంపాస్కి. ఇవి ఎలా చేసుకోవటం మన ఇంట్లో మనమే ఈజీ ప్రాసెస్తో ఒకసారి చూద్దాం ఈ వీడియోలో. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను రుద్రాని. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం రొటీన్గా స్వీట్ షాప్లో మనం ఏం చేస్తాం, స్వీట్తో పాటు మిక్చర్ అవి తెచ్చుకుంటాం. ఆ మిక్చర్లో బూందీ తెచ్చుకుంటాం, లేదా పచ్చిపప్పు ఫ్రై చేసి కారం ఉప్పు కారం అవి చల్లి ఉంటాయి చూసారా, అవి తెచ్చుకుంటాం. అవి కాస్ట్తో కూడుకొని ఉంటాయి. కానీ సింపుల్ ఖర్చుతో తక్కువ కాస్ట్తో ఇంటిల్లపాది తృప్తిగా స్టోర్ చేసుకొని టైంపాస్గా తినే పచ్చిపప్పు ఫ్రై మిక్చరు ఈజీగా మనమే మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అదేంటో మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక చూడండి, పచ్చిపప్పుని మనం స్వీట్ షాపుల్లో ఎక్కువగా తింటుంటాం కదండి, ఉప్పు కారం వేసి వేయించినవి బాగా. అది మన ఇంట్లోనే మనం సింపుల్ ప్రాసెస్తో తయారు చేసుకోవచ్చు. దానికి మనం ముందుగా పచ్చిపప్పుని శుభ్రంగా కడిగి నీళ్ళల్లో ఒక 5 గంటల సేపు మనం నానబెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత ఇప్పుడు కడిగాము. కడిగిన వాటిని కాసేపు కాసేపు ఆరబెట్టుకుంటున్నామండి ఫ్యాన్ కింద. ఒక 10 నిమిషాల పాటు మనం ఆరబెట్టుకోవాలి. అంటే ఆ తేమంతా వెళ్ళిపోవాలి. అప్పుడు మనకి పచ్చిపప్పు బాగా నూనెలో ఫ్రై అవుతాయి, బాగా మనకి కరకరలాడుతూ ఉంటాయి. ఎక్కువ రోజులు స్టాక్ పెట్టుకోవచ్చు. మనకి తేమ అనేది ఆరిపోవాలి. ఒక 10 నిమిషాల పాటు మనం ఫ్యాన్ కింద ఆరబెట్టుకుందాం. ఒక క్లాత్లో పోసేసి శుభ్రంగా కొద్దిగా ఒక 10 నిమిషాలు వేస్తే అప్పుడు మనకి నీళ్ళన్నీ వడిసిపోతాయి. 10 నిమిషాలు అయిపోయిందండి. ఒకసారి చూడండి, తేమ ఆరిపోయింది, బాగా క్లాత్లోకి లాగేసుకుంది. చూడండి, చేయి కూడా తడిగాట్లేదు. ఇక మనం వీటిని ఫ్రై పొయ్యి మీద నూనె పెట్టేసుకున్నామండి. నూనె కాగుతూ ఉంది. ఈలోపు మనం ఒక ప్రాసెస్ చేసుకోవాలి, అదేందో చూపిస్తాను మీకు. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకున్నామండి. దాంట్లోకి కొద్దిగా ఒక చిటికెడు నిమ్ముప్పు వేసుకున్నాము. అలానే ఒక చిటికెడు పసుపు, ఒక హాఫ్ స్పూను కారం తీసుకున్నామండి. పిల్లలు ఏమన్నా ఉంటే తినాలనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు అండి కారాన్ని. స్పైసీగా తినాలనుకుంటే కొంచెం కారం వేసుకోవచ్చు. దాంట్లోకి ఒక స్పూను ఉప్పు అనేది చూసేసుకోవాలండి ఉప్పుని.
దాంట్లో నానబెట్టాము.
ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్స్ చేసుకోవాలి మనం.
మనం ఉప్పు తక్కువ వేసుకున్నాం, అందులో పోసుకున్నాం కదా ఉప్పు వేసాము.
మీరు అది టేస్ట్ చేసుకునే తర్వాత అయినా ఉప్పు కలుపుకోవచ్చు అండి, చాలకపోతే మీకేం ఇబ్బంది లేదు. ఆల్రెడీ మన పచ్చిపప్పులో ఉప్పుతో నానేసాం కాబట్టి దాన్ని చూసి వేసుకోవాలి. మీరు ఎప్పుడైనా సరే ముందు పచ్చిపప్పు మనం చేసుకోవాలి ఫ్రై అని అనుకుంటే మీరు పచ్చిపప్పుని ఒక 5 గంటల ముందు నానబెట్టుకోండి. ఆ పెట్టేటప్పుడే దాంట్లో ఒక చిటికెడు సోడా ఉప్పు, ఒక స్పూను మామూలు సాల్టు వేసుకొని నానబెట్టుకోండి. అప్పుడు మనకి బాగా కరకరలాడుతూ స్పైసీగా టేస్టీగా ఉంటాయి పచ్చిపప్పు. ఇంకా నూనె కాగేదా కొద్దిగా వెయిట్ చేద్దామండి. చూడండి, ఎప్పుడైనా సరే వేయించుకునేటప్పుడు ఇట్లా ఒక మీకు చిల్లుల గిన్నె లాంటిది ఉంటే అది తీసుకొని ఇట్లా పెట్టేసుకోండి, వాటిలోనే వేగుతాయి. అదే బాండిలో వేసుకుంటే మనకి గింజ గింజ ఏరాలంటే మాడిపోతాయి. ఈ బబుల్స్ పోయేదాకా దాంట్లో ఉంచుకోవాలి మనం, అప్పుడు బాగా వేగుతాయి. గ్యాస్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, హైలో పెట్టుకోవద్దు.
మరి ఎక్కువ పెట్టుకుంటే తొందరగా
హైలో పెట్టుకుంటే మాడిపోతాయి. చూడండి, ఇందాక మనం ఫస్ట్ పెట్టినప్పుడు బుడగలు బుడగలుగా ఉన్నాయి. ఇప్పుడు చూడండి తేటగా వచ్చేసింది, అంటే ఫ్రై ఉడికేసింది అని అర్థం. ఇప్పుడు మనం తీసేసుకుందాం. ఇంకా ఇట్లా ఈ సిస్టమ్ వాడుకోండి, మీకు ఈజీగా ఉంటుంది ప్రాసెస్. అదే లోపల పోసుకుంటే అవి గింజ గింజ తీసేటప్పుడు మనకి రావు, నూనె పాడైపోద్ది. ఇట్లా పెట్టేసుకొని జల్లెడ లాంటిది దాంట్లో పోసుకొని ఇట్లా ఫ్రై చేసుకోవచ్చు, ఈజీ ప్రాసెస్. ఒకసారి తీసి మనం చూడండి, ఇట్లా ఆయిల్ పేపర్ పెట్టేసుకొని దాని మీద పోసేసుకోండి. ఏమన్నా కాసి కోస్తే ఆయిల్ ఏమన్నా చూడండి మూత ఎట్లా వస్తున్నాయో, ఆయిల్ ఏమన్నా ఉంటే లాగేసిద్ది.
ఒకేసారి వాయిలో పట్టవు కాబట్టి మీరు వేసుకున్న వాటికి ఒక 2-3 వాయిలు వేసుకొని వేయించుకోవచ్చు.
రెండు ఆయిల్ వేస్తాను.
మేము 2 వాయిలు వేసేసుకుంటున్నాము పావు కిలో పప్పుని. మీరు కూడా మీ సౌలభ్యాన్ని బట్టి వేసుకోవచ్చు.
అంటే చిన్నదిగా
చూడండి, రెండో వాయి వేసాము, అవి కూడా నూనె తేటగా వచ్చేసినాయి. ఇప్పుడు వాటిని కూడా తీసుకొని మనం ఇందాక ఎట్లా స్టవ్ ఆఫ్ వేసేసుకున్నాం, ఇది ఎగటం అనేది అయిపోయింది.
చేసేసుకొని
ఇప్పుడు మనం ఇందాక ఫస్ట్ వాయి దేంటైతే పోసుకున్నామో ఇప్పుడు దాంట్లో పోసేసుకున్నాం. ఇప్పుడు ఇది కూడా ఎక్కువ రోజులు స్టాక్ ఉంటాయండి. ఏమో టేస్టీ.
కొంచెం ఆయిల్ లేకుండా ఆయిల్ పేపర్ చేసుకోండి.
ఆయిల్ పేపర్ వేసేసుకుంటే కొద్దిగా ఆయిల్ అనేది లాగేసేస్తుంది శుభ్రంగా. ఏమో టేస్టీగా ఉంటాయండి. మన పల్లీలు వాటికన్నా కూడా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూసుకోవచ్చు మీరు, అతి తక్కువ కాస్ట్. ఇవి మనకి స్వీట్ షాప్లోనే దొరుకుతుంటాయి, కానీ మన ఇంట్లో ఇవి చాలామంది చేస్తుంటారు, కానీ అందరికీ కుదరవు ఒక్కోసారి.
ఆయిల్ కూడా పెట్టలేదు అంత.
చూడండి, పేపర్ ఆయిల్ కూడా తక్కువే పట్టింది. ఇవి మ్యాక్సిమం చేసినప్పుడు తొందరగా కుదరవు, కానీ మేము చెప్పిన ప్రాసెస్తో చేసుకోండి. చూడండి, దాని మీద ఇప్పుడు మనం ఇందాక కారం కలిపి పెట్టుకున్నాం కదా, అది మొత్తం వాటిలో కలిపేసుకుందాం.
చూసి కలుపుకోండి. కారం
కారం అనేది చూసి కలుపుకోండి కొంచెం, ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటే కొంచెం తక్కువ చేసుకోవాలి. అవసరం లేదు స్పైసీగా తినాలి అనుకుంటే కొంచెం కారం వేసుకోవచ్చు.
మేము కొంచెం కారం తక్కువ, మేము కారం కొంచెం తక్కువ తింటాం కాబట్టి మేము లైట్గానే కలుపుకుంటాం.
ఉప్పు కారం చూసి ట్రై చేసుకోవచ్చు.
కలుపుకోండి.
మేము హాఫ్ స్పూన్ కారం మాత్రమే తీసుకున్నామండి. చూడండి, ఒకసారి దగ్గరకు చూపిస్తున్నాను, చూడండి ఎలా ఉన్నాయో.
కారం కూడా చూడండి, కలకల్లాడుతుంది. అయిపోయింది.
చూడండి, అయిపోయిందండి ఈరోజు మనకి పచ్చిపప్పు ఫ్రై. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మన పచ్చిపప్పు ఉప్పు కారం వేసి ఫ్రై చేసి మిక్చరు చూసారుగా, నిగనిగలాడుతా ప్లేట్లో ఎలా ఉన్నాయో కరకరలాడుతూ ఉండి ఫుల్గా ఏమో టేస్టీగా ఉండి టేస్ట్ చేశాను నేను. ఫ్రెండ్స్ చూసారుగా, ఒకసారి నవిలి చూపిస్తా చూడండి, మైక్లో మీకు వినిపిస్తాయి.
స్మూత్గా కరకరలాడుతా బాగున్నాయి. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ముగించే సమయం వచ్చేసింది. ఇంకెందుకు ఆలస్యం, ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్, ఇదే మన నినాదం. ఇంకా వీడియో ముగిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజుతో మన వీడియో కంప్లీట్. నెక్స్ట్ వీడియోతో రేపు కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye. Rudra Sharada.